అసలు ఇక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియదు అన్న. మమ్మల్ని మొత్తం రాజకీయం చేసేసిర్రు.
మాకు కావాలా డిఎస్సి వాయిదా అన్న.
మాకు కావాల్సింది పోస్ట్ పోను. మేము పొద్దున్న నుంచి శాంతియుత నిరసన చేసినాం.
ఏ పట్టించుకోవద్దు.
పొద్దున్న నుంచి తిండి లేదు, నీళ్లు లేవు మాకు. మేము మాకు అక్కడ పోలీసు వాళ్ళు పదకొండింటికి మళ్ళీ అరెస్ట్ చేస్తాం, లిఫ్ట్ చేస్తామంటే మేము ఇక్కడ దీక్ష కంటిన్యూ చేద్దామని వచ్చినాం. ఈడికి రాగానే ఈడికి రాగానే మొత్తం రాజకీయాల పార్టీలు అన్నీ వచ్చినాయి, పక్కదో పట్టిస్తున్నాయి.
అంటే ఇప్పుడు ఇక్కడికి ఎవరు వచ్చారు, ఎవరు ఏం చేస్తారు,
మాకు వాళ్ళకి సంబంధం లేదు. ప్లీజ్ మాకు ఆ రంగు పులమొద్దు, మాకు పోస్ట్ పోన్ కావాలి. మాకు ఆస్పిరెంట్స్, మా కోరిక అదే. వీళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు.
ఎవరు వీళ్ళు వచ్చిన వాళ్ళు, ఎవరు వీళ్ళు ఎవరు వచ్చినారు ఇప్పుడు ఇక్కడికి?
వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిర్రు, బీజేపీ వాళ్ళు కొన్ని రేవంత్ రెడ్డి గారిని దూషించడం జరిగింది. ఆ దూషణలకు మాకు కూడా సంబంధం లేదు. మాకు ఓన్లీ వాళ్ళు మద్దతు ఇచ్చిర్రు, మేము మద్దతు తీసుకుందాం. మద్దతుదారులు మాత్రమే.
పొద్దున్న నుంచి ధర్నా చేసినారు శాంతియుతంగా.
మేము ధర్నా చేసాం.
ఇందులో రాజకీయ పార్టీలు అని చెప్పి
ధర్నా చేసింది ఎందుకు? మాకు డిఎస్సి పోస్ట్పోన్ కావాలని మాత్రమే. ఇలాంటి రాజకీయాలతో మాకు సంబంధం లేదు. మేము న్యాయ న్యాయబద్ధంగా జస్ట్ మాకు డిఎస్సి పోస్ట్పోన్ కావాలి, అది మాత్రమే కావాలి.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్లాడుతున్నారు, అది అవసరం లేదు నాకు.
మాకు ఏ రాజకీయ పార్టీతోనూ మాకు అవసరం లేదు, వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. మేము శాంతియుతంగా పోరాడుతున్నాం. విద్యాశాఖ ముట్టడికి వెళ్ళినాము. వెళితే అక్కడ మాట్లాడిన ఏ ఏ కెం ఏ వాళ్ళ దగ్గర మమ్మల్ని మాట్లాడలేదు. మాట్లాడనీయకపోగా తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్టిరు. అక్కడ మాకు తిండి లేదు, నీళ్లు లేవు, ఏం లేవు. అక్కడ మేము ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాము. పోలీస్ వాళ్ళు ఈవినింగ్ టైంలో ఏం చేసిర్రు, నైట్ అవుతుంది అనేసి వెళ్ళిపోవాలనేసి మాకు అక్కడ వాళ్ళ లైట్లు లేకుండా లైట్లు ఆర్పేసిండ్రు. అమ్మాయిలు చాలా మంది ఉన్నాము.
పొద్దున్న నుంచి మీరు ఎంత ఎంత ఇబ్బంది పడ్డారు, మంచినీళ్ళు లేక, ఎండకు తిండి లేదని చెప్పేసి.
వాటర్ ఇవ్వలేదు పోలీస్ వాళ్ళు, మాకు వాటర్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. మేము చాలాసేపు అక్కడే, ఒక అమ్మాయి అయితే కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకా ఒక అమ్మాయి ఏమో ఇంకా ఫీవర్ వచ్చింది.